సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నియామకమైన గండి రంజిత్ కుమార్ గౌడ్ను హుజూరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు శాలువాతో ఘనంగా సన్మానించారు. సర్వాయి పాపన్న 315వ వర్ధంతి సందర్భంగా గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్ ను కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తాడి చెట్టు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ఎక్స్ గ్రేషియా చెల్లించాలని సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు గండి రంజిత్ కుమార్ గౌడ్ ప్రణవ్ బాబుకు విన్నవించారు. గత ప్రభుత్వం విఫలమైంది కాబట్టి ఈ ప్రభుత్వమైన పెండింగుల్లో ఉన్న ఎక్స్ గ్రేషియాలో గీత కార్మికులకు అందించాలని డిమాండ్ చేశారు. గీతా కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో తాడి చెట్టు ప్రమాదంలో చనిపోయి 2 సంవత్సరాలు గడుస్తున్నా నేటి వరకు కూడా ఆ కుటుంబాలకు ఎక్స్ గ్రేషియా రాకపోవటం బాధాకరమని, ఇప్పటికైనా ప్రభుత్వంతో మాట్లాడి బాధిత కుటుంబాలకు ఎక్స్ గ్రేషియా అందే విధంగా కృషి చేయాలని ప్రణవ్కు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సుంకరి రమేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇల్లంతకుంట సీతారామచంద్ర స్వామి, ఆలయ కమిటీ మాజీ చైర్మన్ దేశిని కోటి, మార్కెట్ డైరెక్టర్ గడ్డం దీక్షిత్ గౌడ్లు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం సాదా పాపన్న ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.